నమస్తే, NK24 TV వార్తల్లోకి స్వాగతం. నేను మీ శ్రీనివాస్. మంచిర్యాల జిల్లా నెన్నెల మండల కేంద్రంలోని వివిధ ఫెర్టిలైజర్ షాప్లో మరి సహాయ వ్యవసాయ అధికారి సురేఖ ఆధ్వర్యంలో ఎంఆర్ఓ మరియు ఎస్ఐ టాస్క్ ఫోర్స్ టీమ్స్ గా మరి విభజించి మరి వివిధ ఫెర్టిలైజర్ షాపులను అయితే తనిఖీ నిర్వహించడం జరిగింది. అందులో డీలర్లకి మరియు యజమానులకి వారికి సలహాలు, సూచనలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే మరి స్టాక్ మార్కెట్ సంబంధించినటువంటి రిజిస్టర్స్ మరి బహిరంగంగా మరి వాటిని బోర్డులో ఉంచాలి. అదేవిధంగా ఏదైతే మరి కృత్రిమంగా యూరియా సమస్యని సృష్టించకుండా అందుబాటులో యూరియా ఉంచాలి, రైతులకు యూరియా అందించాలనేటువంటి విషయాలపైన వారికి అవగాహన కల్పించారు. అదేవిధంగా ఎంఆర్పి రేటు 266 నుంచి 67 రూపాయలకే మరి యూరియా అమ్మాలి అని చెప్పేసి, ఎంఆర్పి రేట్ల కంటే ఎక్కువగా మరి అమ్మేదుంటే స్టాక్ రికార్డ్స్లలో కానీ మరి వివరాలు నమోదు చేయకపోయేది ఉంటే మరి ఎఫ్ఎస్సి మరియు ఫెర్టిలైజర్ షాప్ యాక్ట్ ప్రకారంగా 1985 చట్టం ప్రకారంగా వారికి శిక్ష వేయడం జరుగుతుంది అని చెప్పేసి ఈ సందర్భంగా అయితే చెప్పడం జరిగింది. యూరియా కొరత ఉండకుండా రైతులకు అందుబాటులో ఉంచాలి. సొసైటీ కేంద్రాలలో అయితే ఉదయం 8 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు మరి ఆ షాప్స్ తెరిచి ఉంచి యూరియా అనేది రైతులకు అందుబాటులో ఉంచి మరి ఎక్కువ రేట్లకు అమ్మేదుంట్లే మరి వాళ్ళపైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి ఎంఆర్ఓ జ్యోతి, మరి ఎస్ఐ ప్రసాద్, ఇక్కడ వ్యవసాయ అధికారి సృజన, మరి ఇతరులు పాల్గొన్నట్లుగా మనమైతే ఒక వార్త చూస్తున్నాం. రైతులు ఎక్కడ పడితే అక్కడ కూడా యూరియా కోసం అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి తరుణంలో అయితే వార్తల కథనాలకు స్పందించి మరి కలెక్టర్ ఆదేశాల మేరకు అయితే మరి టాస్క్ ఫోర్స్ టీమ్స్ గా మూడు డివైడ్ గా అయ్యి వివిధ షాపులలో మరి అదే విధంగా ఆవడంలో ఏదైతే మరి రైతు కార్డుని నమోదు చేసుకోవాలని చెప్పేసి ఆ కార్యక్రమంలో పాల్గొని అక్కడ అవగాహన చేసేటువంటి సందర్భం వార్త అయితే మనం నెన్నెల మండల కేంద్రంలో అయితే చూస్తా ఉన్నాం.